మంత్రి విడదల రజిని జీజీహెచ్లో వాంతులు, విరోచనాలతో బాధపడుతూ చికిత్స పొందుతున్న బాధితులను పరామర్శించారు. అనంతరం మంత్రి మీడియాతో మాట్లాడుతూ చికిత్స పొందుతున్న బాధితులతో మాట్లాడానని, వైద్య సేవలు బాగున్నాయని బాధితులు కూడా చెబుతున్నట్లు వెల్లడించారు. జీజీహెచ్లో పనిచేస్తున్న వైద్యులు, వైద్య సిబ్బంది, ఆసుపత్రి సూపరింటెండెంట్ అప్రమత్తంగా ఉండి మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారని చెప్పారు. కలెక్టర్ ఎం వేణుగోపాల్ రెడ్డి, నగరపాలక సంస్థ కమిషనర్ కీర్తి ఈ సంఘటనపై పూర్తిస్థాయి నివేదిక అందించాలని ఆదేశాలు జారీ చేశామని పేర్కొన్నారు.
ఇక్కడ ఉన్నటువంటి వైద్యులు, సూపరింటెండెంట్ గారు, ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్స్ అందరూ కూడా ఆ వచ్చిన వాళ్ళందరూ కూడా మెరుగైన వైద్య సేవల్ని ఇక్కడ అందించడం అనేది జరుగుతూ ఉంది. మరి ఇప్పుడు జీజీహెచ్కి వచ్చి చూసినప్పుడు ఇప్పటికి ఇరవై మంది కూడా మరి ఈ వాంతులు విరోచనాల కంప్లైంట్తో మరి అందరూ కూడా ఇక్కడ అడ్మిట్ అయ్యి ఉన్నారు. వాళ్ళందరితో కూడా ఈచ్ అండ్ ఎవ్రీ వన్తో కూడా మరి వాళ్ళని పలకరించడం అనేది జరిగింది. వాళ్లకు ఇప్పుడు వాళ్ళ ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది, వాళ్ళు వచ్చినప్పటికీ ఇప్పటికి సిచ్యువేషన్ బెటర్గా ఉందా లేదా, ఎలా ఉంది, ఎలాంటి వైద్య సేవలు వాళ్ళకు అందాయి అనే దాని మీద కూడా వాళ్ళతో వన్ టు వన్ మాట్లాడి తెలుసుకోవడం జరిగింది. వాళ్లకు ఇంకేమన్నా ఫెసిలిటీస్ ఏమన్నా కావాలా, ఇంకేమన్నా కావాలా వాళ్ళకి సంబంధించి అని చెప్పి కూడా వారితోనే మాట్లాడి తెలుసుకోవడం జరిగింది. సూపరింటెండెంట్ గారు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి మెడికల్ వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించిన సిబ్బంది అందరూ కూడా అందరూ అలర్ట్గా ఉన్నారు. అందరూ చక్కటి వైద్య సేవలు ఇక్కడ అందిస్తూ ఉన్నారు. అలాగే
అనంతరం మంత్రి విడదల రజిని గుంటూరు జీజీహెచ్లో చికిత్స పొందుతున్న బాధితులను పరామర్శించేందుకు వస్తున్న విషయం తెలుసుకున్న బీజేపీ నేతలు ఆసుపత్రిలోనే వేచి ఉండి మంత్రి కారు గేట్ లోపలకు రాగానే ముట్టడించారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. రోగులను పరామర్శించే సమయంలో సైతం నినాదాలు చేస్తూనే ఉన్నారు. రోగులను పరామర్శించి తిరిగి కారు ఎక్కే సమయంలో సైతం మంత్రిని అడ్డగిస్తూ ప్రభుత్వానికి వ్యతిరేకంగా బీజేపీ నేతలు నినాదాలు చేశారు.
నడుస్తున్న వెహికల్ ముందు మీరు అట్లా రావడం సభ్యతేనా? నేను ఒక మహిళనే కదా, మీరు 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 చేసే సభ్యత, మీ మీ బిహేవియర్ సభ్యతేనా? మీ బిహేవియర్ సభ్యత అయితే మీరు రూల్స్ మాట్లాడాలి. మీరు మీరు ఎదురొచ్చి కాదు కాదు సభ్యత లేకుండా మీరు ప్రవర్తించి ఒక మహిళగా నేను వస్తుంటే సభ్యత తప్పి మీరే మాట్లాడుతున్నారు. జరగండి. ఇంత బాధ్యత గల ప్రభుత్వం మాది.